తెలుగు ఆడియో బైబిల్ ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభు అనెను అప్పుడు ఆయన నీకు ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించే ఇస్సాకును తీసుకొని మౌరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములో ఒక దాని మీద దహనబలిగా అతన్ని అర్పించుమని చెప్పాను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడితకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరం నుండి ఆ చోటు చూచి తన పని వారితో మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ వద్దకు వచ్చేదమని చెప్పి దహనబలికి కట్టెలు తీసుకొని తన కుమారుడుగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను వారిద్దరూ కూడి వెళ్లిచుండుగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను అందుకతడు ఏమి నా కుమారుడా అనిను అప్పుడు అతడు ని ఉప్పును కట్టెలును ఉన్నవి గాని దహనబలికి గొర్రె పిల్ల ఏది అని అడుగగా అబ్రహాము నా కుమారుడా దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూచుకున్నని చెప్పెను అలాగూ వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడుగు ఇసాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలిచాను అందుకతడు చిత్తము ప్రభువా అనెను అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము అతన్నేమీ చేయకుము నీకు ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుక తీయలేదు గనుక నీవు దేవునికి భయపడి వాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను అప్పుడు అబ్రహాము కనులెత్తి చూడగా పొదలు కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహనబలిగా అర్పించెను అబ్రహాము ఆ చోటుకి ఎహోబా ఈరే అని పేరు పెట్టెను అందుచేత యహోవా పర్వతం మీద చూచుకొను అని నేటి వరకు చెప్పబడును ఎహోవా దూత రెండో మారు పర్లోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లనెను నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీర మందులు ఇసుకోవలను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసదును నీ సంతతి వారు తమ శత్రువుల గవని స్వాధీనపరుచుకొందురు మరియు నీవు నా మాట వినినందున భూలోకము జరుగుతున్నారు యు నీ సంతానం వల్ల ఆశీర్వదించబడును నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని ఎహోవా సెలవిచ్చిన నేను తరువాత అబ్రహాము తన పనివారి తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెయిర్షభాకు వెళ్ళిరి అబ్రహాము బెయిర్షాలో నివసించెను ఆ సంగతులు జరిగిన తర్వాత అబ్రహామునకు తెలుపబడినదేమనగా ఏమనగా ఆమెయు నీ సహోదరుడు నాహోర్నకు పిల్లలు కనెను వారెవరనగా అతనికి జ్యేష్ఠ కుమారుడైన ఊజు ఇతని తమ్ముడైన బూజు అరాము తండ్రి అయిన కెముయేలు కెసెదు హజో పిల్దాషు ఇద్లాపు బెతుయేలు బెతుయేలు రిప్కాను కనెను ఆ ఎనిమిది మందిని మిల్కా అబ్రహాము సహోదరుడు నాహోరునకు కనెను మరియు రయుమా అను అతని ఉపపత్నియు తెబహును గహమును తహషును మయకాను కనెను